హే బంగారం, ఇంకా కళ్ళలేముంటావు, బయటికి వచ్చేసి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఉండరా ఒక్క నిమిషం.
ఉమ్, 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 ఉమ్.
ఆగు.
ఉమ్.
ఆ! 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 షిట్, డోర్ లాక్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
నెత్తి మీద శనేసుకుని వెళ్తే ఇలాగే ఉంటుందిరా నీ అయ్యా.
ఆ!
ఇప్పుడు ఏం చేద్దాంరా?
అందరం కూర్చొని భజన చేద్దాం.
నీ
ఆ! అబ్బా! ఆ!
ఇంతకీ మిమ్మల్ని కట్టేసింది ఎవర్రా?
ఏమోనే.
నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా, అదేంటంటే నీకోసం డిన్నర్ ప్రిపేర్ చేశాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వచ్చి డిన్నర్ చేయి. డిన్నర్ నీకోసమే ప్రిపేర్ చేశాను. ఓయ్ రా రా రా, నడు నడు రా. ఆ రోజు బీచ్లో నన్ను రేప్ చేసినది నువ్వే కదా, నువ్వే కదా? చెప్పు, చెప్పమా నానా, నిన్ను వదలనురా. నన్ను చంపినది నువ్వేనని నాకు తెలుసు, అవునా కాదా? చెప్పు చెప్పు. నేనెంత అడుగుతా ఉంటే చెప్పట్లేదు ఎందుకురా? అడుగుతుంది నిన్నేరా రేయ్.
నేను కాదు, నిన్ను చూడటం ఇదే ఫస్ట్ టైం.
నన్ను రేప్ చేసి చంపింది కాక ఈ కళ్ళు లేని ప్రీతిని కూడా చంపాలనుకుంటున్నావారా? రేయ్, నరకం చూపించి చంపేశావు కదరా. నీ గురించి నాకు తెలుసురా. ఆ పెయిన్ భరించలేకపోయాను. అలాంటిది పాపంరా, గుడ్డిదిరా, వదిలేయండ్రా. నన్ను చంపినట్టు దాన్ని చంపోదురా. రేయ్, బ్రతిమిలాడుతున్నాను అనుకుంటున్నావారా? నన్ను చంపింది కాక ఇంకా ఎంతమంది ఆడపిల్లలు ఉసురు పోసుకుంటారా? నలిపి చంపేస్తాను నా కొడక్క.
నేనంటాను కాదే, ఇదే ఫస్ట్ టైం నిన్ను చూడటం. నన్ను వదిలేవే.